నువ్వు ఏ విధంగా నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్నావు? నువ్వు దేన్ని నమ్ముతున్నావు? నీ విశ్వాసం ఎంతసేపు స్వస్థతల కొరకు, విడుదల కొరకు, క్షేమం కొరకు? మంచిదండి, స్వస్థత జరగాలి యేసుక్రీస్తు నామములో, కాదని నేను అన్ను. అసలు యేసుక్రీస్తు యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి? యేసుక్రీస్తు లోకానికి రావడానికి గల కారణాలు ఏంటి? కేవలం స్వస్థతలు మాత్రం చేయడానికేనా? అద్భుతాలు మాత్రమే చేయడానికేనా? సూచకకార్యాలు మాత్రం సూచకకార్యాల కొరకు అన్నట్టుగా చాలా మంది బోధిస్తున్నారు. ఆయన నేను దేవుడును, నేను దైవ కుమారుణ్ణి, మనుష్య కుమారుణ్ణి, నేను మహిమ కలిగినటువంటి వాడిని నిరూపించుకోవడానికి, డెమాన్స్ట్రేషన్ చేయడానికి కొన్ని అద్భుతాలు జరిగిస్తాడు ఆయన. ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా? మనము కూడా మొదటి ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి మొదటి సేవ చేస్తున్నటువంటి ఆ మొదటి గుడారంలోకి వెళ్ళడం కొరకు మాత్రమే కాదు, రెండవ గుడారంలోకి, రెండో స్థలంలోకి మనం రావాలి. ఆ యాజకుడు సంవత్సరానికి ఒక్కసారే ఆ రక్తమును చేత పట్టుకుని తన కొరకును అజ్ఞానకృతమైనటువంటి ప్రజల కొరకును ఆ రక్తాన్ని అర్పిస్తాడు. కానీ ఆ పరిస్థితి దేవుడు ఏం చేశాడు తెలుసా? యేసుక్రీస్తు ద్వారా తన రక్త ప్రోక్షణ ద్వారా సమస్తమును కొట్టివేసి మనము కూడా అతి పరిశుద్ధ స్థలములోకి ప్రవేశించటానికి ఒక అవకాశాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. అతి పరిశుద్ధమైన స్థలం దేవుని రాజ్యం, అతి పరిశుద్ధమైనటువంటి స్థలం పరలోక రాజ్యం. ప్రియులరా, ఈ లోకంలో మనం భౌతికంగా ఎంతగా వర్ధిల్లినా, ఎంతగా ఆరోగ్యం అనుభవించినా, ఎంతగా ఈ లోకంలో మనం ఐశ్వర్యాన్ని భౌతికంగా అనుభవించినా, ఎంత ఉన్నతమైనటువంటి పేరు కీర్తి ఖ్యాతులు మనం గడించినా, అతి పరిశుద్ధమైనటువంటి స్థలములోకి వెళ్ళాలంటే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి తీరాలి. అది ఎవరైనా కానీ అతి పరిశుద్ధమైనటువంటి స్థలములోకి ప్రవేశించడానికి ఆ నూతన నిబంధనను దేవుడు ఏం చేశాడు? మనకి నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన నూతన వాగ్దానమును పొందిన నిమిత్తము ఆ క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఆయన ఉన్నాడు. క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? ఆ యొక్క వాగ్దానముతో కూడినటువంటి ఆ నిత్యమైన స్వాస్థ్యము గూర్చినటువంటి వాగ్దానముతో కూడినటువంటి అద్భుతమైనటువంటి ఆ యొక్క క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఈరోజు ఈ మాటలు నీకు ఎలాగ అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ ఈరోజు నీ భక్తిని ఎలా స్థిరపరచుకున్నావు? ఎంతసేపు నువ్వు పాలు తాగే స్థితిలోనే ఉంటావా? ఆత్మీయంగా ఎదగవు? ఇంకా ఎదిగనని భ్రమలో బ్రతుకుతున్నావా? నువ్వు ఎంత బాగా విను, వాక్యం ఎంతో బాగుందని అనుకోవచ్చు, కానీ ఇది నీ జీవితంలో పనిచేయాలి. ఇది నీ జీవితంలో ఎప్పుడైతే పనిచేస్తుందో అప్పుడు నీ నిత్యత్వంలోకి వెళ్ళడానికి ఒక విశ్వాసం నీకు దేవుడిస్తాడు.